హాయ్ వియర్స్, నేను మీకు ఈ వీడియోలో మనం అనుకున్న andrology టెస్ట్ల సిరీస్ పరంపరలో భాగంగా ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్ అంటే మనకు సీమన్ వచ్చే క్రమంలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఎలా అంటే కొందరికేమో చాలా త్వరగా రిలీజ్ అయిపోతుందని ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్, మరికొందరేమో చాలా లేటుగా లీక్ అయిపోతుంది డిలేడ్ ఎజాక్యులేషన్, కొందరేమో అసలు చుక్క కూడా రావట్లేదు సార్ అనెజాక్యులేషన్, సార్ అసలు వెట్ అనేది ఒక్క డ్రాప్ కూడా లేదు సార్, కంప్లీట్ డ్రై ఎనెజాక్యులేషన్, ఏమీ లేదు సార్ అంటూ ఉంటారు. ఇవి ఎజాక్యులేటరీ. కొందరికి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి రెట్రోగ్రేడ్ వెనక్కి పోతూ ఉంటుంది, వాళ్ళు కూడా అనెజాక్యులేషన్ సార్ అసలు సీమనే రావట్లేదు. మరి కొందరు సార్ వస్తుంది చాలా తక్కువ సార్, తక్కువ క్వాంటిటీ, ఒక 5 డ్రాప్స్ అనుకోవచ్చు సార్, లేదా అసలు టెస్ట్ కూడా సరిపోదని మా ఇంటి దగ్గర ఆ డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్తే అంటూ ఉంటారు. సో ఇవన్నీ వీటన్నిటిని ఏమంటారంటే ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్ అనే గ్రూప్లో పెడుతుంటామండి. వీటికి జనరల్గా Special Test 1-2 మాత్రమే ఉంటాయి. వీటికి ఎక్కువగా నాన్ ఫిజికల్ కారణమే ఎక్కువగా ఉంటుంది యూజువల్గా, ఫిజికల్ కారణాల కంటే కూడా. బట్ చాలా తక్కువగా వస్తుందన్నా, అసలు రావట్లేదు అన్నా, నేను ఆల్రెడీ ప్రిమెచ్యూర్డ్ అనుకోండి, అది ఆల్రెడీ ఇంకొక ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పేశాను. అట్లా కాకుండా ఈ లో వాల్యూమ్ ఎజాక్యులేట్ వచ్చే వాళ్లకు స్పెషల్ స్కాన్ ట్రస్ అంటారు, ట్రాన్స్రెక్టల్ అల్ట్రాసౌండ్ అని ఒక స్కాన్ ఉంటుంది. ఇది మోషన్ ఛానల్లో చేస్తారు. రొటీన్గా చేసే రేడియాలజిస్ట్ అయితేనే ఈ స్కాన్ ఖచ్చితమైన రిపోర్ట్ని ఇస్తారు. లేదా అప్పుడప్పుడు చేసే వాళ్ళతో అయితే నేను చాలా రిపోర్ట్స్ చూసినా కాబట్టి చెప్తూ ఉన్నాను, దాంట్లో నేను క్లినికల్గా చెప్పగలిగింది కూడా ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటారు, ఎందుకంటే రొటీన్గా చేయరు. ప్లస్ ఈ జెనిటల్ ఏరియాస్లో ఉండేది ప్రైవసీ ఇష్యూస్ కాబట్టి ఒక్కొక్కసారి పేషెంట్ కూడా అంత కంఫర్ట్గా లేకపోయేసరికి పాపం వాళ్ళు చేయనికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం మోషన్ ఛానల్లో పెడుతూ కొందరు పెయిన్ అనడము, అసలు స్కోప్ చాలా చిన్నదిగా ఉంటుందండి ఆ ప్రోబు. మోషన్ ఛానల్ ఎంట్రీలో పెడితే చాలు లోపలికి పెట్టేస్తారేమో, ఏదైనా నాకు ఇబ్బంది అవుతుందేమో, ఎలా ఇంకేమైనా ప్రాబ్లం వస్తుందేమో, నాకేమన్నా ఆల్రెడీ పైల్స్ అవి ఉంటే ఇబ్బంది అవుతుందేమో అని భయపడుతూ ఉంటారు. సో ఒక్కోసారి దానివల్ల కూడా రిపోర్టింగ్ సరిగా రాదండి. మనము అవన్నీ లేకుండా అవన్నీ ఎగ్జామినేషన్ చేసుకున్న తర్వాత ఈ స్కాన్ చేయిస్తాము. అది ట్రాన్స్రెక్టల్ అల్ట్రాసౌండ్ నెంబర్ 1. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే వాల్యూమ్ అనేది మనకు సెమినల్ వెసికిల్స్ నుంచి ఎక్కువగా వస్తుంది. ఈ సెమినల్ వెసికిల్స్ అనేటివి యూజువల్గా ఏమవుతాయి అంటే మనకు లోపల ఎక్కడో ఉంటాయి. ట్రస్ స్కాన్ లేదా ఎంఆర్ఐ స్కాన్. జనరల్గా ఎంఆర్ఐ అనేది చాలా కాస్ట్ కదా, అందుకనేసి రిలేటివ్గా ఎకనమీలో ఉండే టెస్ట్ ట్రస్ స్కాన్ కాబట్టి యూజువల్గా నేను ఎప్పుడైనా సరే ట్రాన్స్రెక్టల్ అల్ట్రాసౌండ్ మొదటగా ఈ ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్స్ ఉన్న వాళ్లకు స్కాన్ చెప్తూ ఉంటాను. అలా కాకుండా కొందరికి వీళ్లకు ఈ ఎజాక్యులేషన్ వచ్చే క్రమంలో, ఆ రిఫ్లెక్షన్ ఇచ్చే క్రమంలో హార్మోన్స్కు వాటి పాత్ర కూడా ఉంటుంది. సో దానికి సంబంధించిన బ్లడ్ టెస్ట్ చెప్తూ ఉంటాను. అంతే, వీటికి చాలా తక్కువ టెస్టులు ఉంటాయండి. కానీ వీటికి కూడా ఎందుకు నేను మీకు ఒక చిన్నపాటి వీడియో చేస్తున్నానంటే, ఎలాగో ఆ సిరీస్ నడుస్తుందని ఒకటి, రెండవది వీటికేం టెస్టులు ఉంటాయిలేబ్బా, దీనికేం టెస్ట్ ఉంటే అదే పెద్దగా సరిగా, లేదా ఏదైనా పెద్ద టెస్ట్ చేసి చాలా కాస్ట్లీ టెస్టు అది కూడా కనుక్కుండే విధంగా ఉంటుందో లేదో అని మీకు అనుమానం ఉంటుందేమో అని. ఒకవేళ ఉన్న అది ఎంఆర్ఐ తప్ప అంతకంటే పెద్దది ఉండదు. మీ కాన్ఫిడెన్సు, మీకు ఆందోళన లేకుండా ధైర్యం ఇవ్వనీకి ఈ ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్స్, సీమన్ చాలా తక్కువగా వచ్చే క్రమం ఉండే వాళ్లకు నేను మీకు దానికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. సో ఎస్, మీకు ఇప్పటికైనా చాలా తక్కువ వాల్యూమ్ వస్తుంది, లేదా మిస్సెస్తో కలిసినప్పుడే రావట్లేదు, చేత్తో చేసినప్పుడు సరిగా రావట్లేదు, అసలు లోపల ప్రొడక్షనే ఇష్యూ ఉందా, ఇటువంటి అనుమానాలు ఇంకా ఏమన్నా ఉన్నా కూడా నేను ఎగ్జామినేషన్ చేసిన తర్వాత ఈ రెండు టెస్టులు సరిపోతాయా, లేదు లేదు ఇంకొక చిన్నపాటి దీనికి సంబంధించిన టెస్ట్ ఏదన్నా ఉంటుంది అని నేను అనుకుంటే మీకు ఆ టెస్ట్ కూడా చేసి మీకు చక్కగా ఎజాక్యులేషన్ అంటే సీమన్ వచ్చేట్టు ప్లాన్ చేసేసి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చేదానికి నా తరపున నేను వాటికి సంబంధించిన చక్కటి ట్రీట్మెంట్ అందిస్తాను. Thank you. Yes.